విక్కీభాయ్ ఎక్కడ ఉంటాడో ఎలా ఉంటాడో తెలియక ఇంతకాలం జనాలు భయపడ్డారు ఇక మీదట ధర్మాబాయ్ అనే పేరు వాళ్ళకి ధైర్యం అవ్వాలి రై విక్కీబాయ్ తమ్ముడు సెల్ ఫోన్ నుండి తీసిన కాల్ లిస్టులో ఎమ్మెల్యేలు ఎంపీలు మినిస్టర్లు బడబడ కాంట్రాక్టర్స్ ఉన్నారు వాళ్ళ అకౌంట్స్ బినామీ అకౌంట్స్ అని హ్యాక్ చేయాలి ఆ ఫండ్స్ అన్ని ఫోర్ మ్యాన్ సర్వీస్ అకౌంట్ కి ధర్మాబాయ్ పేరు మీద ట్రాన్స్ఫర్ చేయాలి ప్రతి పేదోడికి డబ్బు అందేలా చేయాలి స్టార్ట్ చేయండి ఈ రాజకీయ నాయకులు టెండర్లు వేస్తారు పలుకుబడితో బిల్ పాస్ చేయించుకుంటారు కానీ రోడ్లు వేయరు ఇప్పుడు మనం ఇచ్చే జరుపుతో వాళ్ళ అకౌంట్లో డబ్బులు పోయి అప్పులు చేసి మరి స్వహస్తాలతో రోడ్లేస్తారు నా అంచనా కరెక్ట్ అయితే వాళ్ళు ఆక్రమించుకున్న ఆస్తుల జోలికి మన కంపెనీ జోలికి రారు నన్ను వెతకడానికి ట్రై చేస్తారు నువ్వు ఆసిస్గా కంపెనీ ఎండిగా కంటిన్యూ అయిపో వికీ ఇండియా రాగానే వాడు అకౌంట్స్ పాస్పోర్ట్ సీజ్ చేస్తా డాన్గా ఉండేవాడిని పఫూన్ చేస్తా నువ్వు ధైర్యంగా ఉండు ఎరా అయిందా ఒరేయ్ ఒక్కొక్కటి బినామీ అకౌంట్ల ఇంత ఇంత అమౌంట్ ఉందంటరా మార్క్ చేయండి. వీళ్ళందరూ విక్కీబాయ్ మంచోళ్ళు. ఒక్కడిని కూడా వదరద్దు. అకౌంట్ హాకి చేసిన ప్రతి ఒక్కరికి మెసేజ్లు పెట్టండి. కొంతమందికి ఫోన్లు చేయండి. భయం తో రోడ్డు మీదకి రావాలి. ఏసారి ఇది ముందు దొడ్డు కంకరేసి తర్వాత తారేయాలి. అదేదో ముందే చెప్పాలిరా. నాకు ఏమన్నా రోడ్లే అలవాటు ఉందా? ఏ ఎంఆర్ఓ సార్ పెద్ద కంకర ఏదో ప్రమాంఛవయ్యా. దాని మీదే తారేయాలంట. ఓకే సార్. ఈ దొడ్డు కంకరేంట్రా ఒక్కోటి దొంగపోతరా దొంగపోతరా ఏంటి బాబా ఇది ఆ కూలీలందరూ తాపీ గట్టి అవుతుంటే నువ్వు తర రోడ్డు నేను ఒక్కనే కాదురా జిల్లా యంత్రాంగం మొత్తం పని చేస్తుంది అదే ఎందుకు ధర్మాబాయ్ దగ్గర నుంచి ఫోన్ వచ్చింది ఆ వస్తే వేసేయాలా అందరూ పనులు కట్టట్లా ఇది అంతే అసలు ఎవడు బాబాయ్ ధర్మాబాయ్ వర్షం వస్తే పుట్టగొడుగులు వచ్చినట్టు రాత్రికి రాత్రే పుట్టుకొచ్చాడు విక్కీ మనుషుల్ని మనుషులను వేసేసి మనలాంటి వాళ్ళు టార్చర్ పెడుతూ మన అకౌంట్స్ లో డబ్బులు నొక్కేస్తాడు బామ్మర్తి ఎవడాడు ఎక్కడ ఉంటాడు యా చేస్తావా అన్నీ అరవకరా ఉండు ఆ ముండపోతే ఏమవుతాయి మెసేజ్ లో వస్తాయ్ ఇదేంటి బావా ఏడు కోట్ల అమౌంట్ ఉంటే అకౌంట్ నిలిపేలాని చూపిస్తున్నండి అందుకే ర 60వదన్ చెప్పింది ఆ ఇక్కడ అర్థం పంజాగుట్ల ఉండే నా బ్యాంక్ అకౌంట్ లో డబ్బులు పోతాయా పైన ఆకాశం కింద భూమి మధ్యలో నెట్వర్క్ అదేరా దర్మాబాయ్ అంటే వాడిని ఇప్పుడు ఏం చేయలేమా ఆడి పాపన ఆడే పోతాడు వదిలే ఏంటి బాబా వేదాంతం మాట్లాడుతున్నావు కోపం పౌరుషం ద్వేషం అసూయ ఇవన్నీ బ్యాంక్ బ్యాలెన్స్ ఉన్నంత వరకే ఇవన్నీ పోయాక మనుషులంతా ఒక్కటే జరిగేదంతా మన మంచిగా అనుకోవడం తప్ప మనం చేసేది ఏమీ లేదు నీకు విషయం తెలుసా డైలీ ఫైనాన్స్ లో పది రూపాయల ఇంట్రెస్ట్ డబ్బులు తీసుకొచ్చి ఈ రోడ్లు వేస్తాను బావా సార్ టీ తీసుకోండి సార్ మీకు షుగర్ లెస్ ప్లస్ తిరిగ మీడియం గా వేసుకొచ్చా డబ్బులు పోయి మేమే ఏడుస్తుంటే నాకు షుగర్ ఉందని గుర్తు చేస్తావా అదేంట్ర బాబర్ తల కొట్టేశావు ఆయన మన పక్క చేసే వరకు ఎమ్మెల్యే మునయ్యా మునయ్య గారా మీరా అయ్యో కూలో కొట్టేశారు పర్లేదులండి నిన్న రాత్రి మొత్తం అంతా సర్దేసి బినామీ అకౌంట్ల కోసం అవుతు యాభై కోట్లు కొట్టేశారు కట్టుకున్న బట్టలు తప్ప ఏం మిగలలేదు అన్ని కోట్లు పోతే మీ ఊరుకున్నారా సో నామీ వచ్చి ఆస్తిపోతే సముద్రానికి వేసేత్తమా ఇది అంటే మీ బావ పరిస్థితి బెటరే ఇక్కడ అదే చెరువుడికి అబ్జాజ్ చేసేవాడు పరిస్థితి ఉన్నక్కడ బావా మన రాజన్న అదేంటి బావా తల కొట్టే కనబడుతుంది ఐ టీ కి నైట్ వంద మంది స్టూడెంట్స్ వచ్చి కప్పెట్టేశారట ఎందుకు కబ్జా చేసి లైన్ ఖాళీ చేయమని మెసేజ్ పెడితే పట్టించుకోలే నిన్ను ఖాళీ చేస్తానని రివర్స్ లో మెసేజ్ పెట్టాడంట నీళ్ళు నీళ్ళు రా పాపం నీళ్ళు అడుగుతున్నాడు బావా ఎన్నట్టుండు లేకపోతే వాడి ప్లేస్ లో మనం ఉంటాం ఎంత నెట్వర్క్ ఉందంటే వాడు ఒక్కడా వాడు వెనకాల పెద్ద వ్యవస్థ ఉందా ఏంటి ఎడ్యుకేషన్ వస్తుంది ఈయన చేసి ఉంటాడు వస్తున్నాడుగా చెప్తాడు ఏంటి ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వస్తుంది ఫోన్ ఆఫ్ అయితే స్విచ్ ఆఫ్ అనే వస్తుంది చార్జింగ్ అయిపోయింది ఎవడో ధర్మాబాయ్ అంట మెసేజ్ ఇస్తున్నాడు డొనేషన్ తీసుకోకుండా మెరిట్ స్టూడెంట్స్ కి ఫ్రీ సీట్లు ఇవ్వాలంట ఇచ్చేయండి పేద పిల్లలకి ఇస్తే పుణ్యమేగా మనం చేసిన పుణ్యమే మన పిల్లలకు వస్తాది ఎలక్షన్ లప్పుడు మీకు ఫండ్ ఇచ్చేసి వాళ్ళకి ఫ్రీ సీట్లు ఇచ్చేస్తే మా పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో చదువుకోవాలండి మీ వల్ల కాదంటే చెప్పండి అపోజిషన్ గారిని గెలిపిస్తా ఆ ధర్మా పైన జీరో బ్యాలెన్స్ అని పిచ్చి పిచ్చి అండి ఏంటండి మా ఆవిడ ఫోన్ చేసి బ్యాంక్ లో డబ్బులు పోయాయి ఉంటుంది అందుకే అన్నా ఇందాక నుంచి నీకు మెసేజ్ ఏంటి అనుకున్నా మెసేజ్ అన్నీ అక్కడికి అనమాట ఉన్నట్టు ఆ మన డేటా అంత పరిస్థితి ఏంటి సార్ ఇప్పుడు ఎందుకయ్యా పుట్టినప్పుడు బట్టలు లేకుండా పుట్టావు పోయేటప్పుడు బట్టలు తీసేసి పోతావు మధ్యలో డబ్బు మధ్యలోనే పోయిందనుకో బావా చూడు బామ్మర్తి శత్రువు సాటి మనిషి అయితే ఫైట్ చేయొచ్చు లేదా స్నేహం చేయొచ్చు అదే శాటిలైట్ అయితే ఏమీ చేయలేము దేవుడు ఎలా ఉంటాడో తెలియదు ధర్మాబాయి ఎక్కడ ఉంటాడో తెలియదు తెలియని ఈ రెండు విషయాల గురించి ఆలోచిస్తే పద్ది చెప్తున్నాగా వాడి నెట్వర్క్ వాడుకుంటే మన నెట్వర్క్ తో పట్టుకోలేము పట్టుకోలేమా పట్టుకున్నాం బామర్ది వాడి ఇంటి అడ్రస్ ఆఫ్ఘనిస్తాన్ లో ఉంది ఆఫీస్ అడ్రస్ ఏమో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ జనసేన కార్యాలయం పెద్దగుడి పక్కన హైదరాబాద్ అని ఉంది అడ్రస్ టచ్ చెప్తే రెండు రాష్ట్రాలు డిస్టర్బ్ అవుతుంది సరే టైప్ మన వాళ్ళందరూ ఫోన్లు స్విచ్ ఆఫ్ చేయండి బాంబే వెళ్ళి పానీపూరి పని పెట్టుకుని ప్రశాంతంగా బతికే పని చాచేయ్ మీరు ప్రశాంతంగా బతికేస్తే నాకు చాట్ మన చాట్ అక్కర్లేదా ఆ తర్బప్ప ఎక్కడ ఉన్నాడో చెప్పు కళ్ళండి లేకపోతే తక్కువ కానీ పాటిస్తో పోలి చెత్త వాడెక్కడున్నాడో తెలియకే కదరా మేము అందరం బాంబే వెళ్ళిపోతున్నాం హాయ్ నేను నియోజకవర్గం ఓటర్ అడుగుతున్నా ఐదేళ్లలో నాకు ఏం కావాలే నాకు దొరుకుతే మందులో మట్టిస్తా ఇక్కడేమైనా మెసేజ్ వచ్చిందండి రాలే కాని నా చెల్లెపల్లికి డబ్బు వచ్చింది నాన్నకొచ్చింది అమ్మకు ఐదు లక్షలు వచ్చింది నాకెందుకు రాలే అంత తాగుబోతానని ఆడికి చెప్పింది వాడు అది కూడా నాకు తెలియాలి అంటే మన డబ్బులు దొబ్బేసి ఇలాంటి పేదవాళ్ళు పనిచేస్తున్నాడు అనమాట అంటే డబ్బులు అడిగి చేస్తున్నాడు అనమాట సమాధానం చెప్పకుండా మీలో మీరే కురుక్కుంటారు ఒక్కొక్కరు పొడి రెండు రోజుల దాకా ఐదు రోజులు పోయింది ఏంటి బావా ఆడంత చేస్తున్నా పోలీసులు ఏం చేస్తున్నట్టు పోలీసులు కమిషనర్ విక్కీబాయిని తొక్కేసి ఆ ధర్మాబాయిని ఎంకరేజ్ చేస్తున్నారు సార్ మిమ్మల్ని కలవడానికి ధర్మాబాయి వచ్చారు ధర్మాబాయ రమ్మను నమస్తే నమస్తే రారా కూర్చో ఇప్పుడే నీ ఫాలోవర్స్ లిస్ట్ చూస్తున్నాను చాలా మంచి పని చేస్తున్నావయ్యా విక్కీ బాయ్ మనుషుల్ని ఎవరిని మిగిల్చలేదు వాళ్ళ బ్లాక్ మనీని జానంలోకి తీసుకొచ్చావు వైట్ చేసావు లేటెస్ట్ రాబిన్వుడ్ లా తయారయ్యావు తమ్ముడు పోయాడు కదా ఆ విక్కీ బాయ్ ఖచ్చితంగా వస్తాడు ఆయన కూడా వేసేవి ఈ సిటీకి పట్టిన దరిద్రం మొత్తం పోద్ది వస్తాడు ఎలా ఉంటాడో ఇన్ఫర్మేషన్ కావాలి ఏమోనయ్యా వాడు ఎలా ఉంటాడో ఎవరికీ తెలియదు నువ్వే ఎలాగోలా తెలుసుకుని వేసేయి ఎలా ఉండొచ్చు ఇలా బాధతో న ముఖం ఆవేశంతో నా కళ్ళు ఇలా నీ ఎదుర్గా రూపంలో ఉంటాడో వికీబాయ్ రే ఈ ఆఫీస్ నీదనుకుంటున్నావా నాది ఈ ఆఫీస్ కి వచ్చి నిన్నె పొడిచానంటే నా స్టామినా ఏంటో నా బ్యాక్గ్రౌండ్ ఏంటో సమాజానికి వాడికి తెలియదు నేను చంపితే అధర్మం వాడు చంపితే ధర్మమా నేను చేస్తే సెటిల్మెంట్ చేస్తే సమాజ్ సేవ ఆ ధర్మాబైర్స్ నందకిషోర్ కూతురు కలెక్టర్ భార్య ఈ కుర్రాడు వీళ్ళు ముగ్గురు ధైర్యంగా ఫోటోలు పెట్టి అభినందించారు వీళ్ళని పట్టుకుంటే ఆ ధర్మాబైగాడు మనల్ని వెతుక్కుంటూ వస్తాడు వాణ్ణి హైదరాబాద్ నడిపొట్టున నేను చెప్తా మెసేజ్ పెట్టి ఆ కుర్రాడేనా రే చండి వాళ్ళకేం కాదు చూడు సరేనా అన్న టీ కావాలా కాఫీ కావాలా ధర్మాబాయ్ కావాలరా ఆయన గురించే విండమే గాని ఎప్పుడు చూడలేదు మీరు కూడా అలాగే ఆయన ఫ్యాన్స్ అన్నా మేము విక్కీ బాయ్ ఫ్యాన్స్ బాబు బాబు మాకేం తెలియదేయా నా బిడ్డ నేను చేయకుండా తెలియకుండా నేను ఈ కొడుకు గ్రేట్ అని మెసేజ్ పెట్టాడా వాడే తెలియనప్పుడు వాడి పేరున్న టీషర్ట్ ఎందుకరా ఇది నేను తీయనన్నా ఇది మా ధైర్యం మా అమ్మ గుండాపరేషన్ కోసం మూడు లక్షలేసాడన్నా మా అమ్మ బతికింది మీ అమ్మను కాపాడాడు నిన్ను చంపుతుంటే వచ్చి కాపాడతాడా చంపడం కాదన్నా ట్రై చేస్తేనే వస్తాడు ట్రై చేస్తేనే వస్తాడంటారా ఎలా వస్తాడో చూద్దాం నా నాన్న ఎవడో ధర్మబాయ నా మీతో మాట్లాడతానంట ఇబ్బ ఇవ్వో రై హిమాలయాలు చూడాలంటే హిమాచల్ ప్రదేశ్ వెళ్ళాలి కానీ హిమాయత్ నగర్ వెళ్ళకూడదరా ఈ బాయిని కలవాలంటే చార్మినార్ దగ్గర రావాలి కానీ చాయ్ దుకాణం దగ్గరికి వెళ్ళకూడదు భాగ్యలక్ష్మి టెంపుల్ ఫోర్త్ క్లాస్ ఫిఫ్త్ బిల్డింగ్ డేర్ గా నా అడ్రస్ చెప్పా దిల్లుంటే రారా రేయ్ నిన్ను చంపడం కోసం ఎక్కడికైనా వస్తా రైట్ హీరో బండి అనా ధర్మాబాయిని చంపేస్తారా అవును ఏ అంటే ఇప్పటిదాకా మార్డర్ని సినిమాలోనే చూశాను అన్నా ఎప్పుడు లైవ్ లో చూడలేదు మీతో పాటు నేను వస్తానన్నా మర్డర్ అంటే ప్రో కబడ్డీ అనుకున్నారా చూడడానికి బ్లడ్ ప్లీజ్ అన్నా అన్నా సరే మాతో ఓకే అడ్రస్ వచ్చా బయటికి రారా